Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitra Lokam. Venkateswara Swamy వారి పరమ భక్తురాలైన వెంగమాంబను ఊర్లో వాళ్ళు దారుణంగా అవమానించారు. జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ విసిరేశారు. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఆమెని కాపాడేవారే లేరా? ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి మీ సపోర్ట్ మాకు సబ్స్క్రిప్షన్ ద్వారా తెలియచేయండి. అయితే ఇక స్టోరీలోకి వెళ్తే, స్వామివారి భక్తురాలైన వెంగమాంబకి చిన్నతనంలోనే ఆమె తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేశారు. పెళ్లి చేసిన కొన్ని రోజులకే ఆమె భర్త చనిపోతాడు. ఆమె పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. బాధను భరిస్తూ భర్త చనిపోయాక తన ఊర్లో ఉండే నరసింహస్వామి వారి ఆలయానికి వెళ్తూ ఆ స్వామిని ఆరాధిస్తూ ప్రతిరోజు ధ్యానంలో గడిపేది vengamamba. ఆమె విధవరాలు కనుక రోజు ఆమె గుడికి వెళ్తుంటే ఊర్లో వాళ్ళకి ఒళ్ళు మండేది. ఆమె ఎదురు వస్తే చీదరించేవారు, అవమానించేవారు. ఒకరోజు vengamamba ఆ గుడిలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం వద్ద ధ్యానం చేసుకుంటూ ఉంటుంది. ఆమె వద్దకు హఠాత్తుగా కొంతమంది అర్చకులు వచ్చి ఆమె జుట్టు పట్టుకున్నారు. ధ్యానభంగమైన వెంగమాంబకి వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాలేదు. ఆమెని జరజరా ఈడ్చుకుంటూ వెళ్ళి బయట విసిరి పాడేశారు. నీ మొహం చూడ్డమే మహాపాపం అనుకుంటే మళ్ళీ నీకు ధ్యానం ఒకటా పాపిష్టిదానా? ఎవరికి కనపడకుండా ఒక మూలన కూర్చోక గుడికి వచ్చి మళ్ళీ ధ్యానం ఒకటా నీకు అని అన్నారు. మొదట ఆమెకి కోపం వచ్చినా పాపం భరించింది. ఏ దైవం ఆ అర్చకుల చేత ఈ మాటలు అనిపించాడో అని భావించి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా vengamamba దట్టమైన అడవి మార్గం గుండా తన నడక సాగించింది. తనకే తెలియకుండా తన అడుగులు తిరుమల కొండవైపు వెళ్తున్నాయి. కొండలు దాటింది, గుట్టలు దాటింది, వాగులు దాటింది, సెలయేళ్లు దాటింది. చివరికి ఒక చోటకి వచ్చేసరికి ఆమె అడుగులు ముందుకు కదలడం లేదు. అంతవరకు అటువంటి అద్భుతమైన కొండని ఒక్కసారి కూడా చూడలేదు. ఎవరినో అడిగి తెలుసుకోగా తనకి అర్థమైంది తాను చేరుకుంది ఆ మహిమాన్వితమైన తిరుమల కొండ అని. ఎంతటి మహద్భాగ్యం! ఎక్కడికి వెళ్ళాలో తెలియని ఆ వెంగమాంబని తన దగ్గరికి రప్పించుకున్నాడు ఆ శ్రీనివాసుడు. ఆ గోపురాలను, మాడవీధుల్ని చూసి మైమరిచిపోయింది vengamamba. మొట్టమొదటిసారిగా స్వామివారిని దర్శించుకున్న ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఆమెకి నోట మాట రాలేదు. అలా చూస్తూ ఉండిపోయింది. అలా రోజూ స్వామిని దర్శించుకుంటూ సేవ చేసుకునేది vengamamba.
అసలే దట్టమైన అడవి, రాత్రైతే ఎముకలు కొరికే చలి. దిక్కు మొక్కు లేని ఒక ఆడబిడ్డ మొదట కొన్ని రోజులు మెట్లపైన మండపాలలో తలదాల్చుకుంటూ వచ్చేది. తన పరిస్థితి చాలా కఠినంగా మారింది. ఒకరోజు స్వామిని దర్శించుకొని, స్వామి, నిలువ నీడలేని దానను, నన్ను నీవే కాపాడాలి అని, నాకు ఒక నివాస స్థానాన్ని కల్పించు స్వామి అని మనసారా వేడుకుంటుంది vengamamba. అలా ఆ రోజు గడిచిపోయింది. నిద్రిస్తున్న వెంగమాంబకి కల్లోకి ఆ శ్రీనివాసుడు ప్రత్యక్షమవుతాడు. నా భక్తురాలిగా ఇక్కడి దాకా నిన్ను రప్పించుకున్నా, కానీ నీకు నివాసం కల్పించాలంటే ముందుగా నీవు అలిమేలు మంగమ్మని ఒప్పించాలి అని స్వామివారు కల్లో చెప్తాడు. ఆమె నిద్ర మేల్కొని చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. ఇదంతా ఆ స్వామివారి అనుగ్రహం అని అనుకొని ఆమె మంగమ్మను ప్రార్థించడం మొదలుపెట్టింది. భక్తులు అమ్మ నాకు నీవే దిక్కు అని కోరుకుంటే అమ్మ కాదనగలదా? అమ్మవారు తన సమ్మతిని శ్రీవారికి తెలిపిందో ఏమో. అప్పట్లో శ్రీవారి అంతరంగిక భక్తుడైన హాతీరాంజీ శిష్య పరంపరలో మహంతు మఠానికి అధిపతి అయిన ఆత్మరామదాస్కు ప్రేరణ కలిగించాడు. స్వామివారి ప్రేరణ వల్ల రామదాసుకి నిద్ర పట్టలేదు. ఆ తల్లి vengamamba పైన ఎనలేని జాలి దయ కలిగింది. ఆయన మనసు మనసులో లేదు. ఆమెకి ఏదైనా చేయాలి అని అనుకున్నాడు. ఆయన vengamamba దగ్గరకు వెళ్ళి, అమ్మ, భగవత్ సంకల్పం ఏమిటో కానీ నాకు మీకు దివ్యమైన ఈ తిరుమల కొండపైన నివాసం కల్పించాలన్న సంకల్పం నాకు కలుగుతుంది. దయచేసి నా మాట కాదనకుండా నా ద్వారా సమకూరుస్తున్న సదుపాయాన్ని స్వీకరించి స్వామిని సేవించుకోండి అని అనంగానే vengamamba ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. స్వామియే తన వెంట ఉన్నాడన్న ధైర్యం ఆమెకు కలిగింది. శ్రీవారి తూర్పు మాడవీధి చివరన ఈశాన్యంలో రాతిరథం పక్కన ఒక పూరె గుడిసెను కట్టించి ఇచ్చాడు ఆత్మారామదాస్. అయితే వకులామాత పేరు మీదుగా ఒక పడి బియ్యం, ఇతర సరుకులు ఆమెకి ప్రతిరోజు వెళ్ళేటట్లుగా ఆత్మారామదాస్ తీర్మానించాడు. రోజంతా vengamamba ఆలయంలో గడపడం, ఆలయం మూసివేశాక తన కుటీరానికి వచ్చి వండుకొని ముందు స్వామివారికి నివేదించి ఆ తర్వాత తాను తినేది. vengamamba ఆమెకి ఎప్పుడూ శ్రీవారిపైనే చింత. ఆ శ్రీనివాసునికి రోజు ఉపయోగించే పూలమాలను తానే తయారు చేయాలని అనిపించింది. అందుకోసం తన కుటీరానికి వెనుక వైపున ఒక తులసి వనాన్ని పెంచడం కోసం ఒక దిగుడు బావిని చాలా కష్టం మీద త్రవ్విస్తూ తాను కూడా రోజు మొత్తం పనిచేసేది. కానీ ఆ బావికి దిగువన ఒక విశాలమైన బండ అడ్డం వచ్చింది. అయ్యో, ఏమిటిలా జరిగింది? నా శ్రీనివాసుడికి పూలమాల వేసే భాగ్యం నాకు లేదా అని దిగాలుగా కూర్చుంది vengamamba.
ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని పూజా కైంకర్యానికి ఈ చిన్న బండ అడ్డు తగలగలదా అని అనుకొని ఏదో తోచినట్లుగా బావి లోపలికి వెళ్ళి ఆ గంగామాతను మొక్కుకుంది. కాసేపటి తర్వాత పైకి రాగానే ఒక్కసారిగా బండ పగిలింది. ఆ గంగాభవాని రాయిని చీల్చుకుంటూ పైకి ఎగిసింది. అడుగు నుండి నీరు పైకి వస్తూ ఉంటే ప్రజలు అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పటికీ ఆ బావి తిరుమలలో అలానే ఉంది. పాప వినాశనానికి వెళ్ళే దారిలో శ్రీవారి ఏనుగుల శాల దగ్గరలో ఆ బావి ఉంది. ఇప్పటికీ ttd వారు తోటలు పెంచడానికి ఆ బావిలోని నీటినే ఉపయోగిస్తున్నారు. మరి ఈసారి మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఆ బావిని ఖచ్చితంగా చూడండి. vengamamba తిరుమలలో ఉన్నా కూడా ఎన్నో కష్టాలు అవమానాలు పడిందని మీకు తెలుసా? అవేంటో తెలియాలంటే please wait for the next part. Thank you so much for watching. Please subscribe.